తెలుగులో బిగ్ బాస్ సీజన్ చాలా గట్టిగానే జరుగుతుంది. చాలా హైప్ మధ్య జరుగుతున్న బిగ్ బాస్ అనేక ట్విస్టులతో ముందుకు సాగుతుంది. చాలామంది అనుకోని కంటెస్టెంట్ కూడా ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అయితే తాజాగా కన్నడలో బిగ్ బాస్ 11 జరగబోతుంది. అందులో కొంతమంది తెలుగు సీరియల్స్ నటీనటులు, అంటే కన్నడ వాళ్ళే అయినప్పటికీ తెలుగు సీరియల్స్లో మనం చూసిన నటీనటులు కన్నడ బిగ్ బాస్ 11కి వెళ్ళడం జరుగుతుంది. అందులో ఉన్న వాళ్ళు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా వంటలక్క సీరియల్ ఫేమ్ విష్ణు, అదేనండి sisir sasthry గారు కన్నడ బిగ్ బాస్ 11లో కంటెస్టెంట్గా ఓకే అవ్వడం జరిగింది. ఇక కలిసి ఉంటే కలదు సుఖం అని మా టీవీలో నిఖిల్ bhavya gowda కాంబినేషన్లో వచ్చింది ఒక సీరియల్. ఇది మంచి కుటుంబ కథాంశంతో వస్తూ చాలా తొందరగానే ముగిసింది ఈ సీరియల్. ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేసిన bhavya gowda కూడా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 11 కన్నడకి వెళ్ళబోతున్నారు. ఇక మరొకరు భైరవి సీరియల్, ఇది జెమినీ టీవీలో వచ్చిన సీరియల్. ఈ సీరియల్లో యాక్ట్ చేసిన ఐశ్వర్య షిందోగి ఇప్పుడు కన్నడ సీజన్ 11 బిగ్ బాస్కి వెళ్ళబోతున్నారు. ఈ ముగ్గురు కూడా తెలుగు సీరియల్స్లో యాక్ట్ చేసిన వాళ్ళే. వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కన్నడలో బిగ్ బాస్ సీజన్ 11కి వెళ్ళబోతున్నారు. అయితే వంటలక్క సీరియల్ ప్రజెంట్ మనకి ఇక్కడ తెలుగులో జరుగుతూ ఉంది కాబట్టి మరి sisir sasthry గారు బిగ్ బాస్ సీజన్ 11కి వెళ్ళిపోతూ ఉంటే సీరియల్ కూడా త్వరలో ముగిస్తారా, లేదా ఆ క్యారెక్టర్ రీప్లేస్ చేస్తారా, లేదంటే ఆ క్యారెక్టర్ లేకుండానే కంటిన్యూ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.